హాయ్ అండి, నేనే మీ వరలక్ష్మిని. Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు నేను టమాటా సూప్ చేశానండి. టమాటా జొన్న పిండి వేసి చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. టేస్ట్ అదిరిపోయింది. హెల్త్ కూడా చాలా మంచిదండి అవి. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ చూద్దాం రండి.
ఈరోజు టమాటా సూప్ చేసుకుందామండి. దాని గురించి అని నేను నాలుగు టమాటాలు తీసుకొని శుభ్రం కడుక్కో కట్ చేసి పెట్టానండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను, కళ్ళుప్పు. టమాటా బాగా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు మనం ఇది పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నీళ్లు పోస్తున్నానండి. ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నాను చూడండి, ఒక గ్లాస్ నీళ్లు పోసాను. ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు ఉడకాలండి బాగా టమాటా. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి స్టవ్ వెలిగించుతానండి. ఇంకోండి టమాటాలు ఉడికిపోయాయి కదా, స్టవ్ ఆపేద్దాము, చల్లారి పెట్టుకుందాము ఫస్ట్. ఇవి చూడండి ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా మెత్తగా ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఇది బాగా మెత్తగా పిసికేసుకోవాలి. ఇందులో ఏం ఉండకంట పిసికేవాలి ఇలాగా. చూడండి ఇలా మెత్తగా మొత్తం ఏం లేకుండా గుజ్జులాగా తీసేవాలండి ఇది. ఈ టమాటా సూప్ కి ఈ టమాటాలు ఎంత మెత్తగా ఉడికితే అంత బాగా వస్తది గుజ్జు. చూడండి చూడండి ఇలా పిసికేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. నేను రెండు కప్పులు వచ్చేలాగా చేస్తున్నానండి. నాలుగు టమాటాలు వేసాను, పెద్ద టమాటాలు వేసానండి నాలుగు. ఇంకోండి ఇది రెండు కప్పులు వస్తుంది. ఇంకోండి ఇప్పుడు ఇది మనము వడపోసేసుకుందామండి. గిన్నె పెట్టాను, ఈ గిన్నెలో మనం ఇప్పుడు ఇది వడపోసేసుకుందాం. చూడండి ఇప్పుడు ఇది వడపోసేసుకున్న తర్వాత ఇందులో ఏమన్నా ఉంటే గుజ్జు అంతా దిగిపోద్ది. మనం ఇలా చేయి పెట్టి అనేస్తే దిగిపోద్దండి. చూడండి ఇంకోండి ఇంక ఇది మనం ఈ పిప్పి తీసేయడమేనండి. ఇంక ఇందులో ఏముండదు, రసం ఒకటే తీయాలి మనము. టమాటాలో ఉన్న రసం అంతా తీసేయాలి. ఇంకోండి తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇది పోపు వేసుకోవాలండి. గిన్నె పొయ్యి మీద గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఇంకోండి గిన్నె పొయ్యి మీద పెట్టాం కదా, నూనె వేసుకున్నానండి. ఒక స్పూన్ నూనె చాలండి, ఎక్కువ అవసరం లేదు. నూనె మరిగిందండి. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్ర మంచి ఫ్లేవర్ వస్తుందండి, అందుకని జీలకర్ర వేస్తున్నాను ఈ టమాటా సూప్ కి. అలాగే పది ఎల్లుల్లిపాయ రంజులు సన్నగా కట్ చేసి పెట్టానండి, అవి కూడా వేసేస్తున్నాను. అలాగే అల్లం, ఇందులో మనం కారం అది ఏమి వేయమండి, ఈ ఈ ఘాట్నెసే సరిపోతుంది. వేసుకున్నాం కదా, కొంచెం ఏగనిద్దామండి, కొంచెం వేగితే సరిపోద్ది. ఇప్పుడు సన్నగా కట్ చేసానండి పచ్చిమిరపకాయ ఒకటే వేస్తున్నాను. క్యారెట్ కూడా సన్నగా చిన్న ముక్కలు కట్ చేస్తానండి, అవి కూడా వేసేస్తున్నాను. అలాగే బీన్స్ బీన్స్ కూడా వేసేస్తున్నాను. స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ కూడా వేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు అది కూడా వేసేస్తున్నానండి. వేసేసి రెండు నిమిషాల పాటు కొంచెం ఇలాగ వేపుకుంటే చాలండి. ఆల్రెడీ మళ్ళీ సూప్ మరిగేటప్పుడు ఉడికిపోతాయి కాబట్టి రెండు నిమిషాలు ఇలా వేపుకుంటే సరిపోద్ది.
ఆల్రెడీ మనం టమాటాలో ఉప్పు వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు, కొంచెం అయితే సరిపోద్ది. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం ఇలా కలుపుకుందాం. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఘాటు ఘాటుగా ఇలాంటి సూపులు చేసుకొని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తాగితే మాత్రం చాలా మంచిదండి హెల్త్ కి. వెజిటేబుల్ అన్ని వేసుకొని చేసుకుంటే మాత్రం చాలా మంచిది. వర్షాలు పడుతున్నాయి, వేడి వేడిగా చేసుకొని తాగుతూ ఉంటే మాత్రం చాలా మంచిది. పొద్దున్నే కూడా మనం తాగితే కొంచెం ఈ జలుబులు దగ్గులు ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి ఇది టమాటా సూపు. ఎందుకంటే ఇందులో మనం ఘాట్నెస్ అల్లము వెల్లుల్లి అన్ని వేస్తున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. పొద్దున్న కానీ సాయంత్రం కానీ తాగితే మాత్రం హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకోండి రెండు నిమిషాలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఈ టమాటా రసం తీసి పెట్టుకున్నాం కదా మనము, ఇది వేసేసుకుందామండి. ఇంకోండి వేసేస్తున్నాను నేను. వేసేసి ఒక రెండు నిమిషాలు మరగనిద్దామండి. ఇది మరిగి లోపల మనము ఇందులోకి నేను జొన్న పిండి వేస్తానండి. ఈ సూప్ లో కొంచెం ఒక స్పూన్ జొన్న పిండి వేసుకుంటే మాత్రం ఈ థిక్నెస్ అన్నది వస్తది, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ టమాటా సూప్ లో జొన్న పిండి కొంచెం ఒక స్పూన్ వేసి కలుపుకుందాం. ఇది మరుగుతుంది, కొంచెం మరిగి లోపల మనం జొన్న పిండి ప్రిపేర్ చేసుకుందాం. ఇంకోండి ఒక స్పూను జొన్న పిండి తీసుకున్నాను అండి. ఇందులో మనము చల్లని నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి పిండి మొత్తము. చూడండి నీళ్ళు వేస్తున్నాను, సరిపోతుందండి. ఈ పిండి మనము ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. చూడండి అలా తెరులుతుంది కదా, అప్పుడు ఒక అర స్పూను జీలకర్ర పొడి వేస్తున్నానండి. అలాగే అర స్పూను మిరియాల పొడి అది కూడా వేసేస్తున్నాను. వేసుకొని మనం కలుపుకుందామండి. ఈ పొళ్ళు వేసాం కాబట్టి ఇలా కలుపుకోవాలి. జలుబు దగ్గు జ్వరాలు ఉన్న వాళ్ళకి మాత్రం ఈ మిరియాల పొడి అది వేసి సూప్ కాసిస్తే మాత్రం చాలా మంచిదండి. ఈవినింగ్ కానీ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ కూడా తాగితే మాత్రం చాలా మంచిది. ఇంకోండి ఇప్పుడు మనం జొన్న పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నేను ఈ జొన్న పిండి కూడా వేసేస్తున్నానండి. ఇంకోండి వేసేసుకుందాం. వేసి ఇలా కలుపుకుంటా వేసేసుకోవాలండి. వేసుకొని రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆపేసుకోవాలండి. మరీ చిక్కగా కాదు మరీ పలచగా కాకుండా ఉంటదండి టమాటా సూపు. జొన్నపిండి వేసి కాసుకుంటే మాత్రం హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్లు కూడా ఉన్నాయి ఇందులో. చూడండి వేసేసాం కదా, ఒక్క రెండు నిమిషాలు ఉంచుకొని మనము స్టవ్ ఆపేసుకుందామండి. ఇంక ఇందులో ఏం వేయ అవసరం లేదు. కారం కానీ ఉప్పు ఉప్పు ఆల్రెడీ మనం రుచికి సరిపడిన వేసేసుకున్నాం కాబట్టి కారం అయితే ఏం అవసరం లేదు. వెల్లుల్లి, అల్లం, మిరియాల పొడి, పచ్చిమిరపకాయ కూడా వేసాం కాబట్టి ఆ ఘాటు సరిపోద్దండి. నోటికి మాత్రం చాలా టేస్ట్ గా ఉంటది, చాలా బాగుంటది. ఒక రెండు నిమిషాలు అయ్యాక మళ్ళీ చూద్దాం. చూడండి ఇలాగ ఈ థిక్నెస్ ఉంటే చాలు, ఇంకా అయిపోయిందండి. ఇది నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఈ టమాటా జొన్నపిండి సూప్ ఎలా ఉంటది అన్నది ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆపేస్తున్నాను నేను, ఇంకా అయిపోయింది.